కీర్తనల గ్రంథం గ్రంథంవ కీర్తన యహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని ఆయన నాకు చెవియొగ్గి నా మొర్ర ఆలకించెను నాశనకరమైన గుంటలో నుండి జిగటకల దొంగ ఓబిలోనుండియూ ఆయన నన్ను పైకెత్తెను నా పాదములు బండమీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను తనకు స్తోత్ర రూపమగు క్రొత్త గీతమును మన దేవుడు నా నోట నుంచెను అనేకులు దాని చూచి భయభక్తులు కలిగి యహోవా ఎందుకంచెదరు గర్విష్ఠులనైన త్రోవ విడిచి అబద్ధముల తట్టు తిరుగు వారినైనయైన లక్ష్యపెట్టక యహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు యహోవా నా దేవా నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలను మా నీకున్న తలంపులను బహు విస్తారములు వాటిని వివరించి అనుకొంటినా అవి లెక్కకు మించియున్నవి నీకు సాటి అయిన వాడొక్కడు లేడు బలులైనను నైవేద్యములైనను నీవు కోరుట లేదు నీవు నాకు చెవులు ఉన్నావో దహన బలు పాప పరిహారార్థ బలులనైనను నీవు తెమ్మనలేదు అప్పుడు పుస్తకపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము నేను నా దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము నీ ధర్మశాస్త్రము నా నా పెదవులు మూసికొనక మహాసమాజములో నీతి సువార్తను నేను ప్రకటించున్నానని నేనంటిని యహోవా అది నీకు తెలిసేయున్నది నీ నీతిని నా హృదయములో నుంచుకొని నేను ఊరకుండలేదు నీ సత్యమును నీ రక్షణను నేను వెల్లడి చేసియున్నాను నీ కృపను నీ సత్యమును మహాసమాజమునకు తెలపక నేను వాటికి మరుగుపరచలేదు నీ వాత్సల్యమును నాకు దూరము చేయవు నీ కృపాసత్యములు ఎల్లప్పుడూ నన్ను కాపాడునుగాక లెక్కలేని అపాయములు నన్ను చుట్టుకొనియున్నవి నా దోషములు నన్ను తరిమి పట్టుకొనగా నేను తల ఎత్త చూడలేకపోతిని లెక్కకు అవి నా తల వెంట్రుకలను మించియున్నవి నా హృదయము అధైర్యపడియున్నది యహోవా దయచేసి నన్ను రక్షించుము యహోవా నా సహాయమునకు త్వరగా రమ్ము నా ప్రాణము తీయుటకై యత్నించువారు సిగ్గుపడి బొత్తిగా భ్రమసియుందురుగాక నాకు కీడు చేయగోరువారు వారు వెనుకకు మల్లింపబడి సిగ్గునందుదురుగాక నన్ను చూచి ఆహా ఆహా అని పలుకువారు తమకు కలుగు అవమానమును చూచి మందుదురుగాక నిన్ను వెతుకువారందరూ నిన్ను గూర్చి ఉత్సహించి సంతోషించుదురుగాక నీ రక్షణ ప్రేమించువారు యహోవా మహిమపరచబడునుగాక అని నిత్యము గాక నేను శ్రమపాలై దీనుడనైతిని ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు నాకు సహాయము నీవే నా రక్షణకర్తవు నీవే నా దేవా ఆలస్యము చేయకుము